హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను చేసి చేసి చేయబోయే ఐటెం ఏంటంటే మా నా నెల్లూరు జిల్లా స్పెషల్ ఏంటంటే మినప్పాళ్ళ పచ్చడి అంటారు. అసలు ఆ పచ్చడి అండి అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. నేను దీన్ని ఈరోజు మా ఇంట్లో చేశాను అనమాట. ఇది ఎలా చేయాలో మీకు ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అంతేనండి, ఇంకేం లేదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి మనం ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో, మినప్పాళ్ళ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో వీడియో చూసేసుకుందాం పదండి. స్టవ్ మీద కళాయి అయితే పెట్టేసుకున్నాం కదా. పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, అలాగే ఒక ఇరవై ముప్పై ఎండుమిర్చి అనమాట. మీకు ఎంత పచ్చడి ఎంత చేసుకుంటారో అన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా చక్కగా సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మిరపకాయలు ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యే లోపు ఏంటంటే మనం అట పచ్చడి మినప్పప్పు పచ్చడిలోకి తీసుకున్న ఒక ఒక నాలుగైదు టమోటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకుందాము. చక్కగా ఇలా కట్ చేసేసుకొని చూసారు కదండి, చక్కగా మనకి ఎండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. అలాగే వన్ ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మెంతులు కూడా వేసేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చి ఎండుమిరపకాయలన్నీ ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది వేరే ప్లేట్లో తీసేసి ఇలా పె పక్కన పెట్టేసుకొని అలాగే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మినప్పప్పు పచ్చడి కదండి, దానికి మినప్పప్పు దానికి సరిపడా అనమాట. మినప్పప్పు ఒక యాభై గ్రాముల మినప్పప్పు సరిపోతుంది. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. చూసారు కదండి, ఈ మినప్పప్పు కూడా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది అనమాట. ఈ మినప్పప్పు కూడా మనం వేరే బౌల్లో తీసి పెట్టుకుందాము. అదే ఆయిల్లో కండి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటా ముక్కల్ని ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కూడాను ఇవి చక్కగా మెత్తగా మగ్గాలన్నమాట. చూసారు కదండి, ఈ టమోటాలు అనేవి ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదండి, ఈ టమోటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలాగే మనం ఈ మినప్పప్పు పచ్చడిని ఎలాగా గ్రైండ్ మిక్సీకి పట్టుకుంటున్నానండి. నాకు ఫుల్ వర్షం అనమాట. రోట్లో వేసి దంచుదాం అనుకున్నాను, ఫుల్ వర్షం ఉంది. అందుకే మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం ఇలా జార్లో వేసేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు, చింతపండు అండి నేను ముందే నానబెట్టేసాను అనమాట. మనం రుచికి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇంతవరకు వేస్తున్నాను అనమాట. ఇది చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎండుమిర్చి, చింతపండు అనేది గ్రైండ్ చేసేసాను కదా, అలాగే ఈ టమోటాలు కూడా వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా టమోటాలు కూడా వేసేసాను కదా. ఇంకా ఫైనల్గా ఏంటంటే మనం ఫ్రై చేసుకున్నటువంటి ఈ మినప్పప్పు కూడా, ఈ మినపగుళ్ళు కూడా ఇలా వేసేసుకొని ఒక్క తిప్పు తిప్పితే సరిపోద్దండి. అదిరిపోయే రుచితో ఈ మినప్పాయల పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. అలాగే ఒక్క ఉల్లిపాయ తీసేసుకొని సన్న ముక్కలు కట్ చేసేసుకొని ఆ పచ్చట్లో వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. అంతేనండి, ఈ ఫైనల్గా ఈ మినప మా నెల్లూరు జిల్లా స్పెషల్ మినప్పాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది.